శరత్చంద్ర గాజును మాత్రం దీర్ఘంగా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇక ఇలాగే ఇలాగే చూస్తూ ఉంటే ఇక నేను దొరికిపోతానేమో, ఇదంతా చూస్తుంటే నాకెందుకో భయంగా కంగారుగా ఉంది, ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో సందిగ్ధ పరిస్థితిలో పడిపోయాను అని అపూర్వ చాలా కంగారు పడిపోతూ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం కోపంగా గగన్ ఆగమేఘాల మీద ఇంటికి వస్తాడు. గగన్ రాకను చూసిన శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీడేంటి నా ఇంటికి వస్తున్నాడు, వీడిని నేను వదిలిపెట్టను. వదిలిపెట్టకు బావా, వీనికి ఎంత ధైర్యం ఉంటే మన ఇంటికే వస్తాడు, అది కూడా చూడు ఎంత ఆవేశంగా వస్తున్నాడో, వాని నేను ఈసారి వదిలిపెట్టను అపూర్వ అనే విధంగా అంటూ ఇక గగన్ రా రాకను చూసిన శరత్చంద్ర వెంటనే ఇంట్లోకి వెళ్ళి తుపాకీని తీసుకొని వచ్చి గగన్కి గురిపెడతాడు. ఇక అపూర్వ సంతోషంగా చూస్తూ ఉంటుంది. బావా వాడిని చంపే బావా, వాడు బ్రతకడానికి వీల్లేదు, వీడి వల్ల అందరం బాధపడుతూనే ఉన్నాం, ఇంకా ఎన్నిసార్లు వీడి వల్ల బాధపడుతూనే ఉంటాం, వీడిని చంపేస్తే పీడ విరగడైపోతుంది, ఇక ఎలాంటి సమస్య ఉండదు, చంపే బావా చంపే అని కోపంగా అంటూ ఉంటే ఇక అప్పుడు వెంటనే గగన్కి గురిపెట్టగానే గగన్ మాత్రం కోపంగా రివాల్వర్ని తన వైపుకు తిప్పుకోగానే అపూర్వ ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి రివాల్వర్ని మీ వైపుకు తిప్పుకోవాలా, నన్ను చంపేయాలా? నా చావు ఎప్పుడు నీలాంటి వాళ్ళ చేతిలో ఉండదు. ఆల్రెడీ భగవంతుడు నా చావు ఎలా ఉంటుందో రాశాడు, కానీ మీ చేతిలో కాదు అని కోపంగా గగన్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే గగన్ మాత్రం అలా శరత్చంద్రకు గురిపెట్టగానే కృష్ణప్రసాద్ అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక వెంటనే చెర్రీ, అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య, వద్దన్నయ్య వద్దు అని రివాల్వర్ని తన వైపుకు గుంజుకుంటారు. కృష్ణప్రసాద్ కూడా గట్టిగా రివాల్వర్ని తీసుకుంటాడు. కానీ గగన్ మాత్రం వెంటనే రివాల్వర్ని నొక్కబోతూ ఉండగా ఎంత ఆపాలని ప్రయత్నం తీసి చేసినా కూడా గగన్ మాత్రం అందరినీ నెట్టేస్తాడు. అందరూ క్రింద పడతారు. ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. గోరింటాకు, నా కోపం ఎలా ఉంటుందో నీకు బాగా తెలుసు, కాబట్టి వెంటనే మా అమ్మకు జరిగిన అవమానానికి తను తను బలి కావాల్సిందే. ఇంకెప్పుడు కూడా నేను లేనప్పుడు మా అమ్మపై అలాంటి ఆలోచనలు చెయ్యాలనే ఆలోచన కూడా రాకూడదు. లేదంటే ఎప్పుడో ఈ శరత్చంద్ర ప్రాణాలు పైకి పోతాయి. వద్దు, నా బావని నా బావని ఏం చేయకు, నా బావని ఏం చేయకు, నీ బావని ఏం చేయకుండా ఉండాలంటే గోరింటాకో నీకు చెప్తున్నాను, ఈ మనిషి పైకి పోకుండా ఉండాలంటే తనంతట తానుగా తన సుమంగలిని తనే తీసుకోవాలి. అలా అయితేనే ఈ మనిషి బ్రతుకుతాడు, లేదంటే ఈ మనిషి బ్రతకడు అనే విధంగా అనగానే, వద్దు మా బావని ఏం చేయకు, ఇప్పుడే ఇప్పుడే నువ్వు అన్నది అన్నట్టు చేస్తాను అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ వెంటనే తన గాజులను తీసేస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన చెర్రి చాలా కంగారుగా భయపడిపోతూ, అన్నయ్య వద్దన్నయ్య, ఇలాంటి తప్పుకు నువ్వు ఒడి ఒడిదూకడం ఏంటి? ఏంట్రా నేను ఒడిదూకడమా? మీ అక్కడ మీ పెద్దమ్మకు ఏం జరిగింది? ఆ అవమానం అప్పుడు నువ్వు కూడా ఉన్నావు కదా, మరి చూస్తూ అలా ఉండిపోయావేంటి? ఒక్కరు కూడా ఆపలేదు? చెప్పరా, చెప్పు, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పరా అని కోపంగా అడుగుతూ ఉంటే ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా అలానే చూస్తూ ఉండిపోతాడు. అది కాదన్నయ్య. ఏంట్రా ఏం కాదు, అలాగే టైం వేస్ట్ చేస్తే ఈ బుల్లెట్ నేరుగా దిగుతుంది అని విధంగా అనగానే వద్దు వద్దు అని ఈ విధంగా అంటూ తన గాజులని అంతటా కూడా తీసేస్తుంది. తన బొట్టును చెరిపేసుకుంటుంది. ఇక ఆఖరిగా ఆ తాళి, ఆ తాళిని త్వరగా తీయమంట్రా అని ఈ విధంగా అనగానే తీస్తాను. నా బావకి నా బావకి ఏం కాకూడదు, నా బావ ప్రాణాలు పోకముందే నా ప్రాణాలే పోవాలి, లేదంటే నా బావ ప్రాణాలకు నేనైనా అడ్డు నిలుస్తాను. నా బావే లేకపోతే నాకు నాకు ఇదంతా ఎందుకు, నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ నా బావకి ఏం కాకూడదు అని విధంగా అంటూ వెంటనే ఇక తన తాళిని తీయబోతూ ఉండగా అంతలో శారద ఎంట్రీ ఇస్తుంది. గగన్ చెంప పగల కొట్టగానే, అమ్మ నువ్వేం చేస్తున్నావో నీకే అర్థమవుతుందా? ఏంట్రా నువ్వు ఇలా కూడా ఆలోచిస్తావా? నువ్వు నా కొడుకువేనారా? ఎందుకురా ఎందుకురా ఇలా ఆలోచిస్తున్నావు అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా నీకు ఎంత అవమానం జరిగింది, ఇదంతా వీళ్ళ వల్లే కదా, నువ్వు వీళ్ళని వెనుకకేసుకొని వస్తున్నావేంటమ్మా? నాకు అవమానం జరిగిందని ఎవరు చెప్పారా? నేను చెప్పానా? నేను చెప్పానా? ఆయన వచ్చి అడ్డుపడ్డారు, నాకేం కాలేదు, నేను సుమంగలిగానే ఉన్నాను. సుమంగలిగా ఉన్న తన తాళిని తెంపడానికి నువ్వెవరివిరా, నువ్వెవరివి? అయితే ముందు ఈ అమ్మ తాళిని తెంపరా, ఆ తర్వాత తన తాళిని తీసుకో అనే విధంగా అంటూ తన తాళిని అలా చూపించగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అవునురా, నువ్వు రోజు రోజుకి ఎలా ప్రవర్తిస్తున్నావంటే నీలో ఒక మూర్ఖుణ్ణి చూస్తున్నాను. ఎందుకురా ఎందుకురా ఇలా తయారవుతున్నావు? నా కొడుకువి నువ్వే అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉందిరా అని ఈ విధంగా అనగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు.
అమ్మ ఏది చేసినా నేను నీకోసమే చేస్తానని తెలుసు కదమ్మా. నువ్వు నా కోసం కాదురా, నువ్వు పది మంది బాధని పంచుకుంటున్నావురా. ఇలా అయితే నాకు కొడుకుగా ఉండాల్సిన అవసరం లేదు అని ఈ విధంగా అనగానే, వద్దమ్మా అలా మాట్లాడకమ్మా, నాకు నువ్వు కావాలి. అలా అయితే ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోరా అని ఈ విధంగా అనగానే, సరే అమ్మా వెళ్తాను, కానీ ఇంకెప్పుడు అలా మాట్లాడకమ్మా, నేను తట్టుకోలేనమ్మా అని విధంగా అంటూ వెంటనే ఇక ఆ తుపాకీని క్రింద పడేయగానే ఇక శారద అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. ఇక అపూర్వ మాత్రం ఊపిరి తీసుకుంటుంది. అమ్మో, ఇంకేమైనా ఉందా? ఆ శారద కానీ రాకపోతే ఈరోజు నా పరిస్థితి ఏంటి బావా? అసలు వీడి ఆగడాలు ఎలా ఉన్నాయి బావా? చచ్చిపోవాలని అనిపిస్తుంది. ఇక శరత్చంద్ర కూడా ఏం అనాలో ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉంటాడు. అంతలో భూమి పరిగెత్తుకుంటూ వచ్చి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక అపూర్వ వెంటనే ఇదంతా నీ వల్లే, నీ వల్లే మాకు ఈ పరిస్థితి అనే విధంగా అంటూ అపూర్వ భూమిని కోప్పడుతూ ఉంటే, ఆగపూర్వ అనే విధంగా శరత్చంద్ర అపూర్వపై నిలదీస్తూ అడుగుతూ ఉంటాడు. నువ్వు నా భూమిని ఎందుకలా మాట్లాడుతున్నావు? నా భూమి ఇప్పుడు ఏమందని? బావా ఇదంతా ఎవరి వల్ల? తన వల్లే కదా బావా అని విధంగా అంటూ ఉంటే, తన వల్ల కాదు ఆ గగన్ గాడి వల్ల అని విధంగా శరత్చంద్ర అంటూ ఉంటాడు.